ఈరోజు పరలోకం సంతోషించే సంఘటన మన మందిరం ద్వారా దేవుడు చేశాడు కదా. ఏంటి అంటే తమ్ముడు కిరణ్ లేచి లేచి నిలబడు. కిరణ్ బాప్తిస్మం పొందాడు ఈరోజు. చప్పట్లు కొడతారా? హల్లెలూయా. ఒక్కసారి ఇట్లా రా, నువ్వే రావాలి. కిరణ్ మనం చర్చ్ స్టార్ట్ చేసిన అప్పటి నుండే వస్తున్నాడు మనోడు. మన ఫ్లాట్లో స్టార్ట్ చేసాం చూసారా, అప్పటి నుండే రావడం ప్రారంభించేవాడు. కానీ మధ్యలో ఆగిపోయాడు, వస్తూ ఉండేవాడు, ఆగిపోయాడు. మళ్ళీ ఈ మధ్యన సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది మళ్ళీ మన దగ్గరికి వస్తున్నాడు. మొన్న డిసెంబర్ ముందు నుండి, క్రిస్మస్ ముందు నుండి క్రమంగా వస్తున్నాడు, వాక్యాలు వింటున్నాడు, బలపడుతున్నాడు. ముందు వారం మనం మాట్లాడుకున్నాం కదా, మనం మాట్లాడుకున్నాం అనే కన్నా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, వినుట వలన విశ్వాసం కలుగును. వింటున్నాడు వింటున్నాడు విన్నాడు విన్నాడు విన్నాడు, విశ్వాసం వచ్చింది. ఆ విశ్వాసం బాప్తీసానికి నడిపించింది. హల్లెలూయా. తమ్ముడు ఇందాక ఫోటోలు చూపించాడు, ప్రతి సంవత్సరం భవానీ మాల వేసేవాడంట. ఆ ఫొటోస్ ఆయన చూపించాడు. తమ్ముడు ఇప్పుడు ఆ భయంకరమైన చీకటి నుండి విడిపించబడి వెలుగు సంబంధిగా, పరలోక సంబంధిగా మారి మారాడు. ఆ రీతిగా దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. అయితే తమ్ముడికి కిరణ్కి యోసేపు అని పేరు పెట్టాను. చెప్తారా ఒకసారి? పిలుస్తారా ముద్దుగా? మీ కొడుకుని అలా పిలుస్తారా? అలా పిలండి. రే యోసేపు, హల్లెలూయా. దేవుడు నిన్ను దీవించుగాక. మీ కుడి చేతులు ఎత్తండి తినవైపు. తిన రక్షణ యేసయ్య రాకడ వరకు స్థిరంగా ఉండి ఈ యవ్వన బిడ్డ దేవుని కొరకు అనేక మందిని ప్రభు తట్టు నడిపించాలి. ఆ రీతిగా దేవుడు కార్యం చేసేటట్లు చిన్న ప్రార్థన చేద్దాం. మీ కుడి చేతుల్లో, నిజమయ్యా నా కొడుకు సమానుడయ్యా, నా కొడుకుని నేను ఎట్లాగైతే దీవిస్తానో, నా తమ్ముడిని నేను ఎట్లాగైతే దీవిస్తానో ఆ రీతిగా ఈ తమ్ముడిని దీవిస్తున్నాను. ఈరోజు రక్షణ పొందాడు. ఈ రక్షణ నీ రాకడ వరకు నిలవాలయ్యా, నీ రాకడ వరకు నిలవాలయ్యా. లోకం తట్టు తిరిగి తొంగి చూడకూడదయ్యా, పాపం తట్టు తిరిగి తొంగి చూడకూడదయ్యా. ఓ ప్రత్యేకమైన జీవితాన్ని నీ కుమారుడు జీవించాలి నాయనా. ఆ రీతిగా కృప చూపించండి, ఆ రీతిగా బలపరచండి, ఆ రీతిగా మహిమ కలిగిన కార్యాలు చెయ్యండి నాయన. ఓ రక్షణ కార్యం స్థిరముగా ఉండాలి నాయన. నీకు వందనాలు, కృప కలగాలయ్యా, వందనాలు. యోసేపు ఏ రీతిగా బైబిల్లో ఫలించాడో ఆ రీతిగా నీ కుమారుడు ఫలించునుగాక నాయన, ఫలించునుగాక. కృపచేత నడిపించి బలపరచండి. యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడి పొంది ఉన్నాం తండ్రి. చెప్పలు కొడదాం. Thank you. దేవుడు నిన్ను దీవించుగాక.